హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎట్టకేలకు శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులతో పాటుగా వీరందరికీ కూడా వడ్డీని మాఫీ చేస్తూ క్యాబినెట్ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా మన ఈ యొక్క క్యాబినెట్ అయితే సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే చెప్పేసింది. ఇక రెండు శుభవార్తలు ఏంటి, ఎప్పటి నుంచి మహిళలకి ఈ యొక్క వడ్డీ అనేది మాఫీ కాబోతుంది, అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఖాతాలోకి రాబోతున్నాయి అనే వివరాలు కూడా వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం ఉంది. అలాగే ఈ వీడియో ఒక చిన్న లైక్ చేయండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మహిళలందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా రెండు శుభవార్తలు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అందులో భాగంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఒక్కొక్క మహిళకి ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాలలోపు వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా 18,000 రూపాయలు ఏడాదికి అందిస్తామని, ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున పంపిణీ చేస్తామని, దీనికి సంబంధించిన అర్హతలను కూడా గుర్తించబడింది చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి యొక్క సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పథకాలను అయితే అమలు చేయాలని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పటికీ మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చాలామందికి డబ్బులు అయితే పడలేదు. తల్లికి వందనం పథకానికి సంబంధించి, అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 2024 జూన్లో గెలిచినటువంటి మనకి 2025 దాదాపు జూన్ వరకు కూడా అమలు చేయలేదు. కేవలం గ్యాస్ సిలిండర్కి మాత్రమే అప్పట్లో అమలు చేశారు. అది అమలు చేసిన తర్వాత చాలా అంటే చాలా వ్యతిరేకతలు అయితే వచ్చాయి అనే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 హామీలను చాలా జాగ్రత్తగా తీసుకొని ఒక్కో పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను అయితే జారీ చేశారు.
పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి.
జారీ చేసినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించి సంక్రాంతి కానుకగా అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారు.
మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది దానిలోకే వస్తాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు శుభవార్తలు అయితే అందించడం జరిగింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ 18,000 రూపాయలు నేరుగా సంక్రాంతి కానుక మహిళల ఖాతాలోకి వేయాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు కూడా ఆల్రెడీ జారీ చేశారు. దీనికి సంబంధించి ఒక అర్హత లిస్ట్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. మనకు దాదాపుగా 8 పాయింట్స్తో కూడినటువంటి యొక్క ఎలిజిబిలిటీకి సంబంధించి మార్గదర్శకత్వం మనకు క్యాబినెట్లో పెట్టినటువంటి మంత్రివర్గం అయితే దీనికి ఆమోదం అయితే తెలిపింది. తెలిసినటువంటి మంత్రివర్గం ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం, అంటే తాజాగా ఉన్నటువంటి వివరాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ 18 నుంచి 59 సంవత్సరాల వయసులో మధ్య ఉన్న వాళ్ళకి తాజాగా ఎలిజిబుల్ అయితే ఇచ్చారు. ఈ ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరు ఉంటే మాత్రం మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎలిజిబుల్ మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. ముందు ఎలిజిబిలిటీ చెప్పి ముందుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా వడ్డీని అయితే మాఫీని చేస్తున్నారు. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా మనకు ఇవ్వటం జరిగింది. మనకు వడ్డీ మాఫీకి సంబంధించి క్లియర్గా చేసుకుని తర్వాత 18,000కు సంబంధించి వచ్చినటువంటి మార్గదర్శకాల డబ్బులు అయితే తెలియజేస్తున్నారు. మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే షెడ్యూల్ కులాల వాళ్ళకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. సాంఘిక సంక్షేమ శాఖ ఇస్తున్నటువంటి రుణాలన్నింటినీ కూడా, అంటే రుణాలకు సంబంధించి వడ్డీ రుణమాఫీ చేసింది. 11,000 మంది ఎస్సీ వర్గాలకు సంబంధించిన వాళ్లకు 41 కోట్ల రూపాయలైతే వడ్డీని మాఫీ చేస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మొత్తం రుణాలకు పొందేందుకు అవకాశం అయితే లభిస్తుంది. వీటితో పాటుగా ఏపీకి మరికొన్ని నిర్ణయాలు అయితే తీసుకుంది. ఈ విధంగా క్యాబినెట్లో వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాలలోపు వయసు ఉన్నటువంటి మహిళలందరికీ ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రతిపాదించాలని రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఎవరైతే ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్నటువంటి SC, ST, BC, BBC, minority కులాలకు సంబంధించి మహిళలు ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సహాయం అనే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం మినహాయించింది. వారు ముఖ్యంగా ఏపీ నివాసులైతే ఉండాలి, తక్కువ ఆదాయం ఉండాలి. ఉదాహరణకు గ్రామీణ ప్రాంతంలో 2 లక్షల రూపాయలు, అలాగే పట్టణ ప్రాంతంలో 1.45 లక్షల రూపాయలు తక్కువగా ఉండాలి. 4 చక్రాల వాహనం లేని వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగం పెన్షన్లు తీసుకొని వారు, విద్యుత్ వినియోగం తక్కువ చేసేవారు, అలాగే సంవత్సరానికి ముఖ్యంగా 18 నెలలకి 1500 రూపాయలు అర్హులు. సో ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.